కావాల్సిన వారు, వాటిని తీసివేయడానికి ప్రయత్నం చేసిన వారు, స్టెఫను మేమేం చేయమంటావు చెప్పు. ఎస్, నువ్వు చెప్పింది నిజమే, మా చేతులతో చేసుకున్న వాటిని మేము ఉల్లసిస్తున్నాము, దేవుళ్ళు ఆనందించడం మర్చిపోయాం, అది ఎలా అని అడుగుంటే బాగానే ఉండేది. కానీ they did not respond to the message of God in a right way. ఈరోజు నీ రెస్పాన్స్ ఏంటి? ఉన్నారా ఎవరైనా నీ హృదయంలో? ఉన్నాయా ఏమన్నా నీ హృదయంలో? తీసేస్తావే రాత్రి? ప్రభువా నన్ను కడుగు, నన్ను పవిత్రపరచు, నీ కృప నా మీద ఉంచు ప్రభువా, నేను నిన్నే ఆరాధించాలి, నిన్నే స్తుతించాలని, నిన్నే ఘనపరచాలని, నిన్నే ప్రేమించాలని, నీకు మహిమకరంగా జీవించాలని ఇష్టపడుతున్నాను ప్రభువా అని దేవుని వైపు నువ్వు తిరగలవా? జోనీ ఎరిక్సన్ అని ఒక అమ్మాయి ఉండేది, ఉన్నారనుకోండి ఇప్పటికీ కూడా. ఆమె ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ సాధించాలనేది ఆమె యొక్క అంబిషన్. ఒక మంచి అంబిషన్ ఉండడం తప్పేం కాదు, కానీ ఆ సాధనలో ఆమె చాలా విషయాలు మర్చిపోయింది. In fact she had forgotten God. దేవుని యొక్క ప్రస్తావన ఆమె జీవితంలో లేదు. She was always focusing on gold medal. ఒక రోజున ఒక నీటిలో డైవ్ చేస్తుంది. ఆమెకి డైవింగ్ అంటే బాగా ఇష్టం, నీటిలో దూకడం అంటే బాగా ఇష్టం. మరి ఏ ఉద్దేశంలో ఉందో మనకు తెలియదు. ఆ నీటిలో దూకగానే మెడ విరిగిపోయింది, నెక్ బ్రేక్ అయిపోయింది. హాస్పిటల్ తీసుకొచ్చారు. కొన్ని రోజుల తర్వాత కళ్ళు తెరిచింది. డాక్టర్ గారు చెప్పిన న్యూస్ ఏంటో తెలుసా? అమ్మ, ఈ తల తప్ప ఈ బాడీలో ఉన్న ఏ అవయవం కూడా ఇక నీకు పనిచేయదు. కారణం ఏంటంటే నీ నెక్ బ్రేక్ అయిపోయింది, నువ్వు మంచానికే పరిమితం అవ్వాలి, లేదని ఒక మిరకల్ ఏమైనా జరిగితే ఒక వీల్ చైర్లో నువ్వు ఉంటావు తప్ప ఇంకా అంతకుమించి చేసేదేమీ లేదు. ఆ మంచం మీద కొన్ని నెలల పాటు నరకాన్ని అనుభవించింది. ఎందుకంటే తను ఏ పని తన కోసం తను చేసుకోలేదు. అక్కడ ఎవరో వచ్చి సహాయం చేయాలి, ఎవరో వచ్చి మేలు చేయాలి. ఆ సందర్భంలో దేవుని వైపు తిరిగింది. ఆ శ్రమ ఆమెను దేవుని వైపు తీసుకొచ్చింది. ఆ కష్టం దేవుని దగ్గర తీసుకొచ్చింది. What is the purpose of life? Where I can find fulfillment of my life? ఆలోచన చేసింది. And finally she came to Jesus. She came to the saviour of this world. ప్రభుని ఆహ్వానించింది. ప్రభువా, ఇంతవరకు నా జీవితంలో నా కెరీర్ మీద నేను ఫోకస్ చేశాను, గోల్డ్ మెడలే నా జీవితంలో ఒక విగ్రహంగా మారిపోయింది. But today I would like to establish you in my heart. నా హృదయంలో నేను ఆహ్వానిస్తున్నాను. I would like to worship you. I love you so much Lord అని దేవునితో నిబంధన చేసుకుంది. దేవుడు ఆమె జీవితంలో ఒక గ్రాడ్యువల్ హీలింగ్ ఇవ్వడం ప్రారంభించారు. ఒక వీల్ చైర్ పరిమితం అయిన తర్వాత ఒక రోజున వాళ్ళ మమ్మీని పిలిచి అడిగింది, mummy, I would like to do something for Christ. వాళ్ళ అమ్మ చెప్పిన మాట, what you can do? నీ కాళ్ళు పని చేయవు, నీ చేతులు పని చేయట్లేదు, ఓన్లీ తల మాత్రమే తిప్పగలవు. You can hardly move your hand. What you can do for God? దేవుని కోసం ఏం చేస్తావు అని అడిగితే ఆమె చెప్పిన మాట, నా దేవుడు నన్ను బలపరుస్తాడు కనుక I can do all things in God who strengthens me. నన్ను బలపరిచే నా దేవుని నేను సమస్తము చేయగలను. ఆ మాటను పట్టుకుని ప్రార్థన చేసింది, ప్రభువా నేను ఏదో ఒకటి చేయాలి, వాళ్ళ అమ్మని పిలిచింది, నా నోట్లో ఒక పెయింట్ బ్రష్ పెట్టంది, పెయింట్స్ అన్ని తీసుకురమ్మంది, ఒక కాన్వాస్ తెప్పించుకుంది. ఆ పెయింట్ బ్రష్ ఆ పెయింట్లో ముంచి ఆ తన ఎదురుగా ఉన్న కాన్వాస్ మీద చిత్రాలు వేయడం ప్రారంభించింది. చాలాసార్లు పెయింట్ ఆమె మీద పడిపోయింది, ఇబ్బంది పడింది, చాలా కష్టపడింది, చాలా మంది డిస్కరేజ్ చేశారు. నువ్వు ఏం సాధిద్దాం అనుకున్నావు, ఏం చేద్దాం అనుకున్నావు. అలా సాధన చేసింది, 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 రోజుల తరబడి చేసి ఆఖరికి నోటితో అద్భుతమైన పెయింటింగ్స్ వేయడం ప్రారంభించింది. చప్పట్లు కూడా దేవుని మహిమపరచండి. హల్లెలూయా. ఈ రోజున అనేకమైన సండే స్కూల్స్లో, అనేక చర్చెస్లో చిన్నపిల్లలకి బైబిల్కి సంబంధించిన చిత్రాలు చూపించాలంటే జోనీ ఎరిక్సన్ వేసిన ఆ చిత్రపటాలు పరిచయం చేస్తూ ఉంటారు. బైబిల్ చదవడం, అక్కడున్న సంఘటన ఊహించుకోవడం, వాటిని నోటితో చిత్రీకరించడం. What a powerful woman she was. ఈ రోజు అన్ని బాగుండి దేవుని కోసం ఏమీ చేయలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం. దేవుడు ఏదైనా మనం సవాలు చేస్తే ఇది చాలా కష్టం అండి వెస్లీ గారు, నేను చేయలేనండి, నా వల్ల కాదని అంటే ఇలాంటి వాళ్ళందరూ ప్రూవ్ చేశారు. కారణం ఏంటో తెలుసా? దేవుని శక్తితో, ఆయన నడిపింపుతో ఏదైనా సాధ్యమే నిరూపణ చేశారు. హల్లెలూయా.